హాయ్ బ్రదర్స్, నేను మీ రవితేజని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ శ్రమల కాలంలో నేనైతే దీక్ష తీసుకున్నాను. ఇంటి దగ్గర ప్లేయర్ పెట్టుకున్నాను బ్రదర్. ప్రార్థనకి అంతా రెడీ అయితే చేశాము. ఫాదర్కి ఫోన్ చేస్తే వస్తున్నానని చెప్పారు. వీళ్ళు పాటలు పాడే వాళ్ళు అయితే ముందే వచ్చారు. ప్రార్థనకైతే అంతా ఏర్పాటు అయితే రెడీగా ఉంచామన్నమాట. మేమైతే ప్రార్థనకు వచ్చిన ప్రతి ఒక్కరికి భోజన ఏర్పాట్లు అయితే చేశాను. ఒక మూడు వందల మందికి అయితే ఏర్పాటు చేసామండి. ఈ వంట మేమే చేసుకున్నాము. మా అన్నయ్య, మా బాబాయ్, నేను. మేము మినిమం ఒక ఐదు వందల మందికి, మూడు వందల మందికి అయితే మేమే వండుకుంటాం ఇంట్లో. వంట వచ్చనమాట, కొంచెం ఐడియా ఉంది. చూసారు, ఇంట్లో పిల్లలు, ఇంట్లో వాళ్ళందరం కలిసి ఇలా పనిచేస్తుంటే చాలా ఆనందంగా ఉంది. పులిహోరని చింతపండు పులిహోర ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ వస్తుంది అనమాట. అవునంటారు కాదంటారా? ఈమె మా పాప, ఇది ఉంది మా మేనగోళ్ళు. చూడండి, పూలు కట్ చేస్తుంది ఎట్ట చూస్తుందో. దానికి అవి సరిపోవంట, అవి కావాలి ఇవి కావాలంటుంది. ఇంకా ఫాదర్ వచ్చారు, ప్లేయర్ అయితే మొదలు పెట్టారు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి. నన్ను సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. జనం కూడా మంచిగా వచ్చారు, చాలామంది వచ్చారు.
నాకైతే ఖర్చు వచ్చేసి ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు దాకా అయినాయండి. పూజ అయిపోయింది, సారీ ప్రార్థన అయిపోయింది. అందరికీ భోజన ఏర్పాట్లు అయితే చేశాం కదా, అందరికీ భోజనాలు వడ్డిస్తున్నారు మన వాళ్ళు. నేను ప్రతి సంవత్సరం తీసుకుంటానండి దీక్ష. ప్రతి సంవత్సరం ఇలాగే అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తాను. వడ్డిచ్చేవాళ్ళు తోటి బెదర్లు అనమాట. మీ ఊర్లో మీ ఇంటికాడ ఎప్పుడైనా ఇలా జరిగి ఉంటే కామెంట్ చేయండి. వీళ్ళంతా మా తోటి బెదర్స్. అందరూ మన ఇంటికాడ ఎట్లా ఆనందం తింటుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ మనం వండి పెట్టిన డబరాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి తోడుకొని వచ్చి మన వాళ్ళు పెడతారన్నమాట. వంటలన్నీ బాగా కుదిరినాయి అని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.